ఇప్పుడు మనం అందరం కలిసి డైరెక్టర్ మారుతి ఇంటికి పోవాలి. ఎందుకు మాట్లాడుకుందాం. అంతకంటే ముందు రాజాసాబ్కి సంబంధించిన ట్రైలర్ టూ పాయింట్ జీరో వచ్చింది. నిజంగా ట్రైలర్ టూ పాయింట్ జీరోనే. సో ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. అంతకంటే ముందు రెండు నిమిషాలు ముందుగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఏదైతే ఉందో వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఎందుకు అంటే నేను ప్రతిసారి చెప్తూనే ఉంటాను, మన తెలుగు నుంచి ఏదైనా పాన్ ఇండియా సినిమా వచ్చినప్పుడు ఆ పాన్ ఇండియా సినిమాకి సంబంధించిన ట్రైలర్ ఏదైతే ఉంటుందో, ట్రైలర్ కానీ టీజర్ కానీ ఏదైనా కంటెంట్ కానీ సినిమా నుంచి పోస్టర్ కానీ గ్లిమ్స్ కానీ ఏది వచ్చినా సరే ప్రాపర్గా పాన్ ఇండియా వైజ్గా వచ్చినప్పుడు అన్ని లాంగ్వేజ్ల్లో ఒకేసారి తీసుకురావాలని చెప్తుంటాను. సో రాజాసాబ్కి సంబంధించిన టూ పాయింట్ జీరో ట్రైలర్ అలా అన్ని లాంగ్వేజ్ల్లో ఒకేసారి తీసుకురావడం జరిగింది. నిజంగా పీపుల్ మీడియాకి thanks చెప్పుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి director Maruthi. Director Maruthi pre release ఈవెంట్లో ఏడ్చాడు. అరే ఎందుకు ఏడ్చాడు రా బాబు అని అనుకున్నాను. నాకు ట్రైలర్లో కనిపించింది ఆయన ఎందుకు ఏడవడం జరిగిందో. ఎందుకంటే ప్రభాస్ గారు ఇండియా ప్రభాస్ గారు లాంటి ఇండియన్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్, ఒక డైనోసార్ ఆయనకు దొరకడం నిజంగా ఆయనకు అదృష్టం. ప్రీ రిలీజ్ ఈవెంట్లో చాలా గ్యారంటీగా చెప్పడం జరిగింది, రాజాసాబ్ సినిమాలో మీకు పర్టికులర్గా ఏదైనా పాయింట్ మీకు డిసప్పాయింట్ అయితే ఇంటి అడ్రస్ పెడతాను, అడ్రస్కి రండి అని చెప్పి. సో అందుకే నేను వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ట్రైలర్లో ఎక్కడ కూడా నాకు డిసప్పాయింట్మెంట్ అనిపించలేదు. మూడు నిమిషాల పదకొండు సెకండ్ల ట్రైలర్ ఏదైతే ఉందో చాలా అంటే చాలా అద్భుతంగా అనిపించింది. మరి ఎందుకు ఇది పట్టుకొని ఉన్నామంటే ఆయన పాపం మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఎమోషన్ ఏదైతే ఉందో అది ఆయన తట్టుకోలేదు, పాపం ఎమోషన్ అయిపోయాడు కదా. సో అందుకే వెళ్ళి ఇలా దీనిలాగా నువ్వు కూడా గట్టిగా ఉండన్నా, చాలా స్ట్రాంగ్గా ఉండు, ఇంత స్ట్రాంగ్గా ఉంటే ఇంత స్ట్రాంగ్ సినిమాలు వస్తాయి, పెద్ద పెద్ద హీరోలు ఇంత సినిమాలు తీస్తారని చెప్పడానికి ఇది పట్టుకోవడం జరిగింది. ఆయన కొట్టడానికి కాదు, ఇది జస్ట్ ఇలాంటి ఇది ఒక స్టిక్ లాగా స్ట్రాంగ్గా ఉన్నాను అని చెప్పడానికి ఎగ్జాంపుల్గా దీన్ని పట్టుకోవడం జరిగింది అనమాట, అంతే. ఇక ఆయన గురించి మనకు తెలిసిందే, మారుతి గారు అంటే కామెడీ సినిమాలు బాగా తీస్తుంటారా. ఇంతకుముందు తీసిన భలే భలే మొగాడు కానీ ప్రేమకథ చిత్రం కానీ మంచి హిట్ సాధించడం జరిగింది. సో అందుకే ప్రభాస్ గారిని తీసుకున్నారు కాబట్టి ఆయన ఇంకెంత జాగ్రత్తగా సినిమా తీస్తుంటాడో మనకు ట్రైలర్లోనే అర్థమైపోయింది. ఇక ప్రభాస్ గారి గురించి మాట్లాడుకున్న తర్వాత ట్రైలర్ గురించి మాట్లాడుకుందాం. సో ప్రభాస్ గారు కూడా మారుతి గారి గురించి ఒక విషయం చెప్పడం జరిగింది. మారుతి స్క్రిప్ట్ స్టైల్ ఏదైతే ఉందో అది, ఆ రైటింగ్ అనేది ఉందో నాకు బాగా నచ్చింది అని చెప్పి ప్రభాస్ గారి కితాబ్ ఇవ్వడం జరిగింది. అండ్ ప్రభాస్ గారు ఇన్ని పాన్ ఇండియా సినిమాలు తీసుకుంటా రాజాసాబ్ లాంటి ఒక సినిమాని ఎన్నుకున్నాడంటేనే మారుతి మీద ఎంత నమ్మకం ఉందో ఆయన నాకు అర్థమవుతుంది. అలాగే క్లైమాక్స్ ఏదైతే ఉందో ఆ క్లైమాక్స్ అనేది ఇప్పటి వరకు చూడని విధంగా చాలా డిఫరెంట్ క్లైమాక్స్ని ప్లాన్ చేశాడు అని చెప్పి చెప్పాడు. అది పూర్తిగా ట్రైలర్లో కనిపించింది. ఇంతకుముందు టీజర్ వచ్చింది, ట్రైలర్ వచ్చింది, ఇప్పుడు టూ పాయింట్ జీరో వచ్చింది రాజాసాబ్. బట్ ఇంతకుముందు టీజర్ ట్రైలర్ వచ్చినప్పుడు ఎక్కడో నాకు కొద్దిగా లోటుపాటు విఎఫ్ఎక్స్లో కానివ్వండి, డైలాగ్లో కానివ్వండి, సంజయ్ దత్ క్యారెక్టర్లో కానీ ఎక్కడో చిన్న లోటుపాటు కనిపించింది. బట్ ఏదైతే టూ పాయింట్ జీరో వచ్చిందో ఈ ట్రైలర్లో ఆ లోటుపాట్లు ఏమీ లేకుండా టీజర్కి ట్రైలర్కి ఈ ట్రైలర్కి అందులో ఉన్న ఏవైతే విజువల్స్ ఉంటాయో ఇందులో ఎక్కువగా మ్యాచ్ లేకుండా చాలా కొత్త ట్రైలర్ని చూపించడం జరిగింది మనకు మారుతి గారు. ఆ కటింగ్ విధానం అనేది కూడా ట్రైలర్ని చాలా అంటే చాలా బాగా కట్ చేయడం జరిగింది. ఇప్పుడు అర్థమవుతుంది నాలుగు వందల యాభై కోట్లు వీళ్ళు ఈ సినిమా కోసం ఎక్కడ పెట్టారో అర్థమవుతుంది. అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా thanks నిజంగా. ఎందుకు అంటే ప్రభాస్ గారిని మారుతి గారిని నమ్మి నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ పెట్టాడంటే ప్రభాస్ గారి కథ మీద నమ్మకం, ప్రభాస్ గారి మీద నమ్మకం ఉండి నాలుగు వందల యాభై కోట్ల బడ్జెట్ పెట్టడం జరిగింది. బడ్జెట్ని ఈజీగా అయితే సినిమా రికవరీ చేయడం జరుగుతుంది. అండ్ ఫైనల్గా ట్రైలర్ విషయానికి వచ్చేద్దాం. సో ట్రైలర్ ఏదైతే ఉందో, ట్రైలర్ స్టార్ట్ కాగానే ఆ విజువలైజేషన్ పక్కన పెడితే ట్రైలర్ స్టార్ట్ కాగానే ప్రభాస్ గారు ఒక డైలాగ్ చెప్తారు, టైం స్టార్ట్ అయింది అని చెప్పు. కరెక్టే, నిజంగానే ప్రభాస్ గారు టైం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ ఇరవై రెండు వేల ఇరవై ఆరులో అన్నీ కుదిరితే మూడు సినిమాలు ఆయన దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. మూడు సినిమాలు ఒకే ఇయర్లో. ఫస్ట్ ఎలాగో జనవరి నైన్త్న మనకు రాజాసాబ్ వస్తుంది, అలాగే ఆగస్టు ఫోర్టీన్ మనకు ఫౌజీ వస్తుంది. అన్నీ అనుకుంటే స్పిరిట్ కూడా డిసెంబర్లో వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఒకవేళ మన సందీప్ రెడ్డి గారు అనుకుంటే <laughs> ఫౌజీ కంటే ముందే రిలీజ్ చేయొచ్చు. ఎందుకంటే ట్వంటీ ఫిఫ్త్ మూవీ కదా, ఫౌజీ కంటే ముందు కూడా రిలీజ్ చేయొచ్చు. అది మరి సందీప్ రెడ్డి వంగ అంటే. కాకపోతే ఈ ఇయర్లో వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. బట్ చూడాలి, అది సందీప్ రెడ్డి వంగ చేతుల మీద కూడా ఉంటుంది. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ మహా అంటే ఆరు నెలల కంటే సినిమా ఎక్కువ తీయడు, మహా అంటే ఆరు నెలలు తీసుకుంటాడు. కాబట్టి ఈ ఇయర్ వచ్చే అవకాశం ఉంది. సో ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఈ ఇయర్ పండగే అనమాట. అలాగే ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, అయితే స్పిరిట్ మూవీ ఉందో, స్పిరిట్ మూవీకి సంబంధించిన ఫస్ట్ లుక్ అనేది మనకు న్యూ ఇయర్ రోజు రిలీజ్ కాబోతుంది. సో ప్రభాస్ గారి ఫ్యాన్స్ గుడ్ న్యూస్. సరే, వీటి గురించి ఎక్కువ ట్రైలర్ గురించి మాట్లాడుకుంటలేం కదా. ట్రైలర్లో ఏవైతే విజువలైజేషన్ ఉందో, విఎఫ్ఎక్స్ ఉందో, మనకు టీజర్కి ట్రైలర్కి ఫస్ట్ ట్రైలర్కి సంబంధం లేకుండా ఈ ట్రైలర్ చాలా కొత్తగా ఉంది, విజువలైజేషన్ కూడా బాగుంది. వీళ్ళు నాలుగు వందల యాభై కోట్లు ఎక్కడైతే ఖర్చు పెట్టారో అది మనకు ట్రైలర్లో చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అలాగే ప్రభాస్ గారి లుక్స్ పైన ఎవరైతే ట్రోల్ చేయడం జరిగిందో వాళ్ళందరికీ కూడా ప్రభాస్ గారిని ఒక వింటేజ్ లుక్లో చూసినట్టు ఈ సినిమాలో అనిపిస్తుంది. సో ఓవరాల్గా స్టోరీ అనేది మనకు సింపుల్గా అర్థమైపోతుంది ట్రైలర్లో. ఒక మనవడికి నాన్నమ్మకు జరిగే కథ ఇది. సో ఇందులో విలన్ ఎవరంటే సంజయ్ దత్. సంజయ్ దత్ ఎవరు? ప్రభాస్ గారి తాతే. మరి ఆ గ్రాండ్ ఫాదర్కి మనమడికి ఏ విధంగా యుద్ధం జరుగుతుంది, ఎందుకు ప్రభాస్ గారి మీద యుద్ధం చేస్తున్నాడు, ప్రభాస్ ఎందుకు తాతతో యుద్ధం చేస్తున్నాడు అంటే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ డిఫరెంట్ ప్యాటర్న్ని మారుతి గారు డిఫరెంట్గా చూపించబోతున్నారు. అందుకే ప్రభాస్ గారు కూడా అన్నారు కదా, అది ఏదైతే మనకు ఎండింగ్ అనేది, క్లైమాక్స్ అనేది చాలా డిఫరెంట్గా ఉంటుందని. సో అందుకే అనమాట చాలా డిఫరెంట్గా చూపించడం జరిగింది. అలాగే క్యారెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగున్నారు. దాంతోపాటు ఏదైతే తమనిచ్చిన బీజిఎం ఉందో, బీజిఎం చాలా బాగుంది. మనకి ఏ విధంగా ట్రైలర్ వెళ్తున్న కొద్దీ ఆ బ్యాక్గ్రౌండ్లో బీజిఎం బీజిఎం ఉందో, బీజిఎం మనకు చాలా బాగా అనిపిస్తుంది. విఎఫ్ఎక్స్ అనేది ఇంప్రూవ్మెంట్ అయింది. ఓవరాల్గా ఈ రెండు వేల ఇరవై ఐదులో నాకు ప్రజెంట్ వచ్చిన సినిమాల్లో బాగా నచ్చిన ట్రైలర్ నిజంగా రాజాసాబ్ ట్రైలర్. ఎంత నీట్గా కట్ చేయాలో, ఎక్కడెక్కడ కట్ చేయాలో, ఏ విధంగా కట్ చేయాలో అంతా కట్ చేయడం జరిగింది. సో ఫైనల్ ఈ సినిమా బేసిక్గా హర్రర్ ఇంకా కామెడీ అయినప్పటికీ మనకు టీజర్లో ట్రైలర్లో కొద్దిగా కామెడీ చూపించడం జరిగింది. బట్ ఎండింగ్ ట్రైలర్ కదా, ఎండింగ్ లాగే ఉండాలని చెప్పి ట్రైలర్ని చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే సంజయ్ దత్ గారి లుక్స్ కానీ, ఆయన పెద్ద రాక్షసుడుగా ఉండి ఆయన కాళ్ళు కానీ, ఆయన హిప్నటిజం చేసేదాన్ని కాబట్టి ఓవరాల్గా సంజయ్ దత్ గారి క్యారెక్టర్ కూడా ఈ ట్రైలర్లో బాగా చూపించడం జరిగింది. సో ఓవరాల్గా మూడు క్యారెక్టర్ల చుట్టే ఈ కథ అంతా తిరుగుతుంది. సెకండ్ హాఫ్ మొత్తం మనకు మహల్లో తిరిగే అవకాశం అయితే ఉంది. అంటే సింపుల్గా సినిమా ఒక్క దగ్గరే ఎక్కువ సాగింది. అలాగే హీరోయిన్లో ఏదైతే డిఫరెంట్ వాళ్ళు ఒక సాంగ్ అనుకుంటా, సాంగ్లో అందరూ ఒకే డ్రెస్లో వస్తున్నారు, అది కూడా బాగుంది. సో ఫైనల్గా ఏంటంటే బీజిఎం బాగుంది, విఎఫ్ఎక్స్ బాగున్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది, ప్రభాస్ గారి లుక్స్ బాగున్నాయి, ట్రైలర్ కట్ చేసిన విధానం బాగుంది, అంతా బాగుంది. కాబట్టి సినిమా కూడా ఖచ్చితంగా బాగుంటుంది. రెండు వేల ఇరవై ఆరులో మొదట్లోనే మన సంక్రాంతికి చాలా సినిమాలు పోటీగా వస్తున్నాయి. బట్ ఒక అడవి ఉంటుంది, అడవిలో పులులు, సింహాలు, చిరుత పులులు, ఏనుగులు ఏవేవో ఉంటాయి. కానీ డైనోసార్ డైనోసారే. రెండు వేల ఇరవై ఆరులో మొదటి సినిమా వెయ్యి కోట్లు కొట్టబోతుందేమో అని అనిపిస్తుంది. సో రెండు వేల ఇరవై ఆరు జనవరితోనే మన తెలుగు సినిమా అనేది వెయ్యి కోట్లు అందుకోవాలి. అలాగే ఓవరాల్గా ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క ఐదు వందల కోట్ల సినిమా కూడా లేదు కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో ఎన్ని సినిమాలు వీలైతే అన్ని సినిమాలు వెయ్యి కోట్లు కొట్టుకుంటూ వెళ్ళిపోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఫైనల్గా ఇంకొకటి ఏంటంటే ట్రైలర్లో ఏదైతే ఎండింగ్లో ప్రభాస్ గారికి జోకర్ లుక్ ఉందో ఆ జోకర్ లుక్లో ప్రభాస్ గారిని చూపించడం జరిగిందో, ఆ జోకర్ లుక్లో ప్రభాస్ గారు ఒక సుత్తె పట్టుకొని వెనకాల కెప్టెన్ అమెరికాకి సంబంధించిన షీల్డ్ పెట్టుకొని అబ్బా ఏమన్నా మారుతి ప్లాన్ చేస్తాడా, అది మొత్తం ఒక ఇమాజినేటివ్ హిప్నటిజం అని అర్థమవుతుంది. బట్ ప్రభాస్ గారిని చాలా డిఫరెంట్గా చూపించడం జరిగింది. సో ప్రభాస్ గారిని ప్రభాస్ గారి ఫ్యాన్స్ సలార్, కల్కిలో, బాహుబలి అలా డిఫరెంట్ డిఫరెంట్గా చూసి చాలా రోజుల తర్వాత వింటేజ్ లుక్లో ఏదైతే ప్రభాస్ గారిని చూడాలనుకుంటారో ఆ లుక్లో అయితే ప్రభాస్ గారిని చూడడం జరిగింది. సో ఫైనల్గా మన dinosaur Indian biggest super star సంక్రాంతికి అడుగు పెడుతున్నాడు. సో మొదటి అడుగులోనే సిక్స్ కొట్టాలి, అంటే వెయ్యి కోట్లను కొట్టాలి. తర్వాత చాలా సినిమాలు ఉన్నాయి కాబట్టి తెలుగులో అన్ని సినిమాలు కూడా వెయ్యి వెయ్యి కొట్టు కొట్టుకుంటూ వెళ్ళిపోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. సో ఫైనల్గా ఓవరాల్గా ఫైనల్ టచ్ ఏంటంటే మీకు ట్రైలర్ ఏ విధంగా అనిపించింది అనేది మీరు ఒక్క ముక్కలో కామెంట్ చేయండి. సో ఫైనల్గా ఏదన్నమాట వీడియో. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కింద హై బటన్ ఉంటుంది, హై బటన్ ప్రెస్ చేయండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ రాజాసాబ్కి సంబంధించిన ట్రైలర్ మీకు ఏ విధంగా అనిపించింది మీరు కింద కామెంట్ చేయండి. జై హింద్.